Hi friends, welcome to our channel Nestam Vlogs. ఈరోజు వీడియోలో నేను నా దగ్గర ఉన్న beads collection చూపిస్తానండి. ఇన్ కేస్ ఎవరికైనా కావాలి అంటే whatsapp number 8106641417 లేదంటే instagram page Nestam handmade జ్యువెలర్స్లో కానీ మీరు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈసారి మన దగ్గర ఒరిజినల్ chetan rubys కూడా వచ్చినాయండి. నేను అన్నీ క్లియర్గా చూపిస్తాను అండ్ ప్రైస్ ఎట్లా పడుతుంది ఏంటి అనేదంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ మీరు ఆర్డర్ చేసుకోవాలంటే ఎట్లా ఆర్డర్ చేసుకోవాలి అనేది డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసి చూడండి. ఇవి మల్టీ కలర్ beads అండి. ఈ beads మీకు లూజ్గా ఇవ్వడానికి అవ్వదు, ఎందుకంటే అందరూ ఒకే కలర్ కావాలి అంటే రిమైనింగ్ కలర్స్ సేల్ అవ్వవు. సో ఈ beads కావాలి అంటే మాత్రం లైన్ లైన్ తీసుకోవాలి. ఇది లైన్ 90 రూపీస్ పడుతుందండి. ఇవి ఓన్లీ మన దగ్గర 6 లైన్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఆ 6 లైన్స్ అయిపోయాక కూడా స్టాక్ వస్తుందని గ్యారంటీగా చెప్పలేము. beads అయితే చాలా షైనింగ్గా ఉంటుంది. అండ్ ఈ బీడ్స్తో నేను ఒక బ్లాక్ beads చైన్కి లాకెట్లా కూడా చేశాను. అది మన ఛానల్లో వీడియో కూడా ఉంది. నేను లాస్ట్లో పిక్ యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ మీకేమన్నా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి whatsapp number 8106641417కి పిక్ పంపించి ఆర్డర్ చేసుకోవచ్చు. ఇవి నార్మల్ బ్లాక్ beads అండి. మనము నార్మల్గా మంగళసూత్రాల్లో కానీ లేకపోతే నల్లపూసల గొలుసుల్లో కానీ వేసుకుంటాం కదా, అట్లా నార్మల్ బ్లాక్ beads ఇవి. ఇవి చూడండి, ఇంత ఒక్కొక్క స్ట్రింగ్ లెంత్ ఇంత ఉంటుంది. ఇది మీకు స్ట్రింగ్ వచ్చేసి 25 రూపీస్ పడుతుందండి. స్ట్రింగ్ వచ్చేసి 25 రూపీస్ పడుతుంది. ఇవి వైట్ beads అండి. ఇందాక బ్లాక్ beads చూసాం కదా, సిమిలర్గా వైట్ beads. ఇవి మీరు వైట్ beads చోకర్స్, నెక్లెస్, హారాలు ఇట్లా డిజైన్ చేసుకుంటే యూస్ చేసుకోవచ్చు. అండ్ వీటిని మనము గుత్తపూసలు చేస్తాం కదా, కొత్తిమీరతో ఈ beads చుట్టుకొని గుత్తపూసల్లాగా కూడా చేసుకోవచ్చు. లారియల్ pearls అంటారు. ఇది కూడా లైన్ 25 రూపీస్ పడుతుందండి. అండ్ వీటితో గుత్తపూసలు ఎలా చేసుకోవాలి అనేది కూడా మేకింగ్ వీడియో మన ఛానల్లో ఉంది. నేను లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేసి చూడండి. సేమ్ ఇందాక బ్లాక్ beads అదే క్వాలిటీలో ఇవి white beads, line 25 rupees. ఇవి swaroski pearls అంటారు కదండి. ఇప్పుడు ఆల్మోస్ట్ అందరూ జ్యువెలరీలో swaroski pearls వేసుకుంటున్నారు. బట్ ఇవి స్వరోస్కి పర్ల్స్కి రెప్లికా అండి, ఒరిజినల్ అయితే కాదు. మీకు swaroski pearls ఒరిజినల్ కావాలి అంటే సేమ్ ఈ లైన్ వచ్చేసి మీకు 600, 700 అట్లా పడుతుంది. అండ్ ఇంకా ఎక్కువ కూడా పడవచ్చు. జనరల్గా మనము గోల్డ్ షాప్లో చూస్తాం కదా, మనం జ్యువెలరీలో వాళ్ళు పర్ల్కి 40-50 రూపీస్ వేస్తారు. సో అది కాస్ట్లీ ఉంటుంది. మీకు రియల్ swaroski pearls కావాలి అంటే ప్రీ ఆర్డర్ చేసుకుంటే తెప్పిస్తామండి. ఇవి వాటి రెప్లికా, ఇమిటేషన్ జ్యువెలరీలో అట్లా యూస్ చేసుకుంటాము. ఇది వచ్చేసి మీకు బీడ్ 1 రూపీ పడుతుందండి. లైన్స్ 70 to 80 rupees పడుతుంది. ఇప్పుడైతే మన దగ్గర లైన్స్ మొత్తం అవైలబుల్గా లేవు. ఇన్ కేస్ ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ చేసుకుంటే ఒక 1 వీక్ 10 డేస్లో నేను తెప్పిస్తాను. ఇది ప్రజెంట్ మాత్రం ఇది లైన్ అవైలబుల్గా లేదు. బీడ్ వచ్చేసి 1 రూపీ పడుతుందండి ఇది. ఇవి swaroski pearls రెప్లికా అని చెప్పా కదా ఇందాక, సేమ్ అందులోనే కొంచెం పెద్ద సైజు. లైక్ ఇవి 10 mm సైజు, ఇందాకటివి 6 mm are 7 mm మధ్యలో వస్తుంది సైజు. ఇవి 10 mm సైజు. అండ్ ఇది వచ్చేసి మీకు బీడ్ 2 రూపీస్ పడుతుందండి. మీకు సైజ్ పెరిగే కొద్దీ ఒరిజినల్వి ప్రైస్ కూడా పెరుగుతుంది. లైక్ అది 600 700 పడుతుంది, ఇది 800 900 అట్లా పడుతుంది. ఇంకా ఎక్కువ కూడా పడవచ్చండి. నేను గ్యారంటీగా అదే ప్రైస్ అని చెప్పను, నేను చెప్పేది నియర్లీ ప్రైస్ ఒరిజినల్లో. ఇవి రెప్లికా అండి. ఇది మీకు బీడ్ వచ్చేసి 2 రూపీస్ పడుతుంది. అండ్ నేను ఈ రెప్లికాస్ కొంచెం కొన్ని బ్లాక్ బీడ్ చైన్స్లో కూడా యూస్ చేశాను. నేను ఆ పిక్ కూడా లాస్ట్లో యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేసి చూడండి. ఇవి బ్లాక్ క్రిస్టల్స్ అండి. ఇందాక మనం చూసింది నార్మల్ బ్లాక్ beads. ఇవిగోండి, ఇవి నార్మల్ బ్లాక్ beads మీకు స్టార్టింగ్లో చూపించాను. ఇవి బ్లాక్ క్రిస్టల్స్. ఇవి బ్లాక్ క్రిస్టల్స్ మీకు షైనింగే తెలిసిపోతుంది. అండ్ ఇవి 2 mm సైజ్ అండి. ఇదిగోండి, మీకు లైన్ వచ్చేసి ఇంత ఉంటుంది, లైన్ వచ్చేసి ఇంత ఉంటుంది. అండ్ ఇది బ్లాక్ క్రిస్టల్స్ మీకు లైన్ 20 రూపీస్ పడుతుందండి. Black crystals each line 20 rupees. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్లో ఆర్డర్ చేసుకోండి. ఇవి గ్లాస్ beads అండి. మనకి నార్మల్ ఒరిజినల్ గోల్డ్ జ్యువెలరీలో కూడా ఈ టైప్ beads యూస్ చేస్తాము. వాళ్ళు ఒరిజినల్ యూస్ చేస్తారు. అవి బీడ్ 40-50 రూపీస్ వేస్తారు మనకి గోల్డ్ షాప్లో. బట్ ఇవి రెప్లికా అండి, గ్లాస్ beads. మీరు ఒరిజినల్ జ్యువెలరీలో వేయించుకున్నా కూడా చాలా బాగుంటుంది. అండ్ ఈ గ్లాస్ beads ప్రైస్ వచ్చేసి లైన్ 50 రూపీస్ పడుతుందండి. లైన్ 50 రూపీస్. ఇందులో మనకి 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. Dark red and dark green colours, 2 colours అవైలబుల్గా ఉన్నాయి. లైన్ 50 రూపీస్ పడుతుంది. మాకు ఇంత లైన్ అవసరం లేదు, మాకు 2 or 3 beads సరిపోతే మేము చేసుకునే జ్యువెలరీలో, లేకపోతే కొన్ని సరిపోతాయి అనుకుంటే లూజ్గా కూడా ఇస్తామండి. లూజ్గా 2 beads వచ్చేసి 3 రూపీస్ పడతాయండి. అంటే ఒక్కొక్క బీడ్ రూపాయిన్నర పడుతుంది. లూజ్గా కావాలన్నా ఇస్తాము, లేదు లైన్స్ కావాలన్నా తీసుకోవచ్చు.
ఇవి ఇందాక బ్లాక్ క్రిస్టల్స్ చూసాం కదండి, సిమిలర్గా బ్రౌన్ కలర్లో అండి. యాక్చువల్గా మీకు ఇందులో చాలా కలర్స్ అవైలబుల్గా ఉంటాయి, బట్ మన దగ్గర ప్రజెంట్ బ్లాక్ అండ్ బ్రౌన్ మాత్రమే ఉన్నాయి. ఇవి వచ్చేసి లైన్ 25 రూపీస్ పడుతుందండి. మీకు బ్లాక్ అయితే లైన్ 20 రూపీస్ పడుతుంది. బ్లాక్ కాకుండా వేరే ఏ కలర్ అయినా సరే ఒక్కొక్కసారి కలర్ని బట్టి ప్రైస్ ఎక్కువ పడుతుంది. బ్రౌన్ కలర్ అయితే లైన్ 25 రూపీస్ పడుతుందండి. ఇన్ కేస్ ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఆర్డర్ చేసుకోండి. ఇవి సీజెడ్ beads అండి, పర్పుల్ కలర్. లాస్ట్ టైం ఒకళ్ళు కావాలి అంటే తెప్పించాము, వాళ్ళు తీసుకోగా కూడా మనం చాలా బల్క్లో తెప్పించాము, వాళ్ళు తీసుకోగా కూడా చాలా మిగిలినాయి. అండ్ ఇవి ఇప్పుడు latest ట్రెండింగ్ jewellery సీజెడ్ బీడ్స్తో బాగా చేస్తున్నారు కదండి జ్యువెలరీ. ఇవి పర్పుల్ కలర్. ఇది మీకు లైన్ వచ్చేసి 180 రూపీస్ పడుతుందండి. ఇది లైన్ వచ్చేసి 180 రూపీస్ పడుతుంది. ఇన్ కేస్ మీకు లైన్ మొత్తం వద్దు, ఏదైనా ఒక చిన్న జ్యువెలరీ చేసుకోవడానికి కొంచెం చాలు అనుకుంటే లూజ్గా కూడా ఇస్తామండి. 2 beads వచ్చేసి 3 రూపీస్, అంటే ఒక్కొక్క పూస రూపాయిన్నర పడుతుంది. మీకు ఇది లైన్ కావాలన్నా ఇస్తాము 180 రూపీస్, లేదు లూజ్గా beads కావాలన్నా ఇస్తాము. ఇందాక పర్పుల్ కలర్ pearls beads చూసాం కదండి, ఇవి పింక్ కలర్ beads. ఇందాకటివి సీజెడ్ క్వాలిటీ అండి, ఇవి సీజెడ్ క్వాలిటీ కాదు, వాటికన్నా కొంచెం తక్కువ క్వాలిటీ. ఇది మనకి లైన్ 150 రూపీస్ పడుతుందండి. ఇందాకటివి లైన్ 180 రూపీస్ పడుతుంది, ఇది లైన్ 150 రూపీస్ పడుతుంది. అండ్ ఇప్పుడు ఈ పింక్ కలర్ చాలా ట్రెండింగ్లో ఉంది కదండి. అండ్ మీకు ఇవి లూజ్గా కావాలి అంటే 2 beads 3 రూపీస్ అండి. లూజ్గా కావాలి అంటే 2 beads 3 రూపీస్, లేదు లైన్ లైన్ కావాలి అంటే లైన్ 150 రూపీస్ పడుతుంది. ఇవి red and green colour beads అండి. ఇందాక చూపించిన పింక్ beads కన్నా ఇంకా తక్కువ క్వాలిటీ beads ఇవి. యాక్చువల్గా మీకు ప్రతి క్వాలిటీలో అన్ని కలర్స్ అవైలబుల్గా ఉంటాయి, కానీ ప్రజెంట్ మన దగ్గర లేవు. అండ్ నేను తెచ్చే షాప్లో కూడా మొన్న వెళ్ళినప్పుడు స్టాక్ అయిపోయిందంట. మళ్ళీ రీస్టాక్ అయితే ఎవరికైనా కలర్స్ కావాలి అంటే అవైలబిలిటీని బట్టి తెప్పిస్తామండి. ఇది మీకు లైన్ 100 రూపీస్ పడుతుంది. Red and dark green colours ఉన్నాయి. లైన్ 100 రూపీస్ పడుతుంది. లైన్ వద్దు beads వైజ్ కావాలి అంటే బీడ్ 1 రూపీ పడుతుందండి. ఇవి ఒక్కొక్క పూస రూపాయి పడుతుంది. అండ్ లైన్ అయితే 100 రూపీస్ పడుతుంది. రెడ్ అండ్ గ్రీన్ కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయి ప్రజెంట్. ఇదిగోండి, ఈ beads వచ్చేసి మీకు కొంచెం పెద్ద సైజులో వస్తాయండి. అండ్ ఈ beads కూడా మీరు జ్యువెలరీ చేసుకునేటప్పుడు సింపుల్గా single line black bead jewellery చేసుకున్నప్పుడు అట్లా మధ్యలో వేసుకోవడానికి అట్లా బాగుంటుంది. యాక్చువల్గా నేను ఒక హ్యాండ్మేడ్ బ్లాక్ బీడ్ జ్యువెలరీలో red and green colour use చేశాను. నేను అది పిక్ యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇవి మన దగ్గర present red, green, black, pink అవైలబుల్గా ఉన్నాయండి. రెడ్ గ్రీన్ అయితే కంప్లీట్ లైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. బ్లాక్ అండ్ పింక్ అయితే లైన్స్ అవైలబుల్గా లేవండి, లూజ్గా మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఇది లైన్ వచ్చేసి 120 రూపీస్ పడుతుందండి. ఏ కలర్ అయినా సరే లైన్ వచ్చేసి 120 రూపీస్ పడుతుంది. లేదు లైన్ అంతా అవసరం లేదు, లూజ్గా కావాలి అంటే బీడ్ 2 రూపీస్ పడుతుందండి. ఏ కలర్ అయినా బీడ్ పూస 2 రూపాయలు పడుతుంది, లైన్ అయితే మొత్తం 120 రూపాయలు పడుతుంది. ఇప్పుడు మనకి లేటెస్ట్గా జ్యువెలరీలో డ్రాప్ షేప్ beads బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదండి. ఇవి డ్రాప్ షేప్ బీడ్స్లో కొంచెం చిన్న సైజ్ అండి. ఈ డ్రాప్ షేప్ beads కొంచెం కాస్ట్లీ ఉంటాయి. లైక్ ఇది లైన్ వచ్చేసి 400 రూపీస్ పడుతుందండి. లైన్ వచ్చేసి 400 రూపీస్ పడుతుంది. ఇన్ కేస్ మీరు ఏదైనా 1-2 చైన్స్లోకి కావాలి, లైన్ అంతా అవసరం లేదు అనుకుంటే లూజ్గా కూడా ఇస్తామండి. లూజ్గా అయితే బీడ్ 7 రూపీస్ పడుతుందండి. ప్రజెంట్ మన దగ్గర పింక్ అండ్ గ్రీన్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. బీడ్ 7 రూపీస్ పడుతుంది. లేదు లైన్ మొత్తం కావాలి అంటే 400 రూపీస్ పడుతుంది. యాక్చువల్గా మనం ఏదైనా ఒక జ్యువెలరీ చేసుకున్నప్పుడు ఇట్లాంటి beads మధ్యలో ఒక 5-6 లేదంటే ఒక 10 beads అట్లా వేసుకుంటాము. మళ్ళీ వేరే జ్యువెలరీలో వేసుకుందామంటే సేమ్ కలర్ మళ్ళీ చేసుకోం కదా జనరల్గా. సో ఒక 5-6 beads కోసం అని చెప్పి లైన్ మొత్తం తీసుకుంటే మళ్ళీ మీ దగ్గర beads మిగిలిపోతాయి. అట్లా వేస్టేజ్ ఉండకూడదని చెప్పి మనం ఇట్లాగా లూజ్గా కూడా సేల్ చేస్తున్నామండి. మీకు లూజ్గా చాలా తక్కువ రేర్గా దొరుకుతాయండి. ఎక్కడ చూసినా మీకు కంప్లీట్ లైన్ తీసుకోవాలి అన్నట్టు ఉంటుంది. లూజ్గా చాలా తక్కువ దొరుకుతాయి. ఇన్ కేస్ ఎవరికైనా కావాలి అంటే మీ చైన్కి తగ్గట్టు 2 beads కావాలి లేకపోతే 10 beads కావాలి అట్లా ఇట్లా కావాలి అంటే లూజ్గా అయినా తీసుకోవచ్చండి. లైన్ 400, లూజ్గా అయితే ఈచ్ పీస్ 7 రూపీస్. ఇది డ్రాప్ షేప్లోనే ఇందాక చూసిన దానికన్నా కొంచెం పెద్ద సైజ్ అండి. లైక్ ఇందాక మనం డ్రాప్ షేప్లో చూసాం కదండి, ఇది చిన్నది, ఇది కొంచెం పెద్ద సైజు. అండ్ ఇది మీకు లైన్ వచ్చేసి 520 రూపీస్ పడుతుందండి. అండ్ పీస్ వచ్చేసి 10 రూపీస్ పడుతుంది. లైన్ 520 రూపీస్ పడుతుంది, పీస్ వచ్చేసి 10 రూపీస్ పడుతుంది. ఇది డ్రాప్ షేప్లో ఇందాక చూసిన దానికన్నా ఇంకా పెద్ద సైజు.
ఇది రెడ్ కలర్ మాత్రమే అవైలబుల్గా ఉందండి మన దగ్గర present. Dark red colour, something like maroon colour షేడ్లో అట్లా వస్తుంది. డార్క్ రెడ్ కలర్, ఈ కలర్ మాత్రమే అవైలబుల్గా ఉందండి మన దగ్గర ఇప్పుడు ప్రెజెంట్. ఇది కంప్లీట్ లైన్ కావాలి అంటే లైన్ వచ్చేసి 500 రూపీస్ పడుతుందండి. లేదు మాకు లూజ్గా కావాలి అనుకుంటే బీట్ 12 రూపీస్ పడుతుందండి. లైన్ వచ్చేసి 500 రూపీస్ పడుతుంది. లూజ్గా అయితే బీట్ 12 రూపీస్ పడుతుంది. జనరల్గా ఇవి మనము కొన్ని మోడల్ చైన్స్లో లైక్ బ్లాక్ బీడ్స్లో కానీ లేకపోతే వేరే చైన్స్లో కానీ ఇట్లా మధ్యలో లాకెట్కి అటు సైడ్ ఇటు సైడ్ 2 beads కానీ, లేకపోతే ఇప్పుడు లేటెస్ట్గా డ్రాప్ షేప్ బీడ్స్తో జ్యువెలరీ వస్తున్నాయండి. ఆ జ్యువెలరీలో లైన్కి ఒక 4 6 అట్లా వేసుకుంటారండి. అండ్ మీకు అట్లా కావాలి అంటే సింగిల్ పీసెస్ తీసుకోవచ్చు, లేదు లైన్ మొత్తం కావాలి అంటే లైన్ మొత్తం అయినా తీసుకోవచ్చు అండి. అండ్ మీకు ఇన్ కేస్ jewellery customisation కావాలి అంటే మీరు ఏదైనా మోడల్ పెట్టి మన దగ్గర ఉన్న బీడ్స్తో కస్టమైజ్ చేయాలి అన్న కస్టమైజ్ చేస్తామండి. మీరు ఏదైనా మోడల్ పెట్టినప్పుడు ఇన్ కేస్ మా దగ్గర మోడల్ beads లేకపోతే మేము ఒక 1 వీక్ టైం తీసుకొని తెప్పించడానికి ట్రై చేస్తాము. ఇన్ కేస్ మనకు ఆ మోడల్ దొరికితే కనుక మేము కస్టమైజ్ చేస్తామండి. దొరకకపోతే వితిన్ 2-3 డేస్లోనే మేము మీకు చెప్పేస్తాము ఆ మోడల్ దొరకట్లేదండి అని చెప్పి. బట్ కస్టమైజేషన్కి మాకు ఈ కలర్ బీడ్స్తో కస్టమైజేషన్ కావాలి, మీరు చేస్తారా అని అడుగుతున్నారు. ఆ కలర్తో మేము చేస్తాము మా దగ్గర అవైలబుల్ ఉంటే. బట్ మీరు ఏ మోడల్ కావాలి ఎట్లా కావాలి అనేది చెప్పకుండా మేము ప్రైస్ అయితే చెప్పలేము కదండి. మొన్న ఒక కస్టమర్ మాకు ఇట్లా రెడ్ బీడ్స్తో కస్టమైజేషన్ కావాలి ఎంత అవుతుంది అని అడిగారు. అది ప్రైస్ అనేది మోడల్ని బట్టి ఉంటుందండి. ఇప్పుడు ఈ కాస్ట్లీ beads మొత్తం మీకు చైన్ మొత్తం ఈ beads కావాలంటే ఒక కాస్ట్ ఉంటుంది. లేదు చైన్లో మధ్యలో లాకెట్ దగ్గర ఈ beads కావాలి, మొత్తం వేరే beads కావాలి అంటే అది beads కాస్ట్, మెటీరియల్ కాస్ట్ని బట్టి మాకు చైన్ కాస్ట్ చెప్తాము. బట్ మీరు మోడల్ చెప్పకుండా కాస్ట్ ఎంత పడుతుంది అంటే మేమే కాదండి ఎవరు చెప్పలేరు. మోడల్ చెప్తేనే కదా మేము కాస్ట్ చెప్పేది. సో మీకు ఎవరికైనా ఏదైనా మోడల్ కస్టమైజేషన్ కావాలి అంటే వాట్సాప్లో ఆ మోడల్ పంపించి మీరు అడిగితే మేము చెప్తామండి. అండ్ ఇప్పుడు డ్రాప్ షేప్ బీడ్స్తో పాటు ఈ beads కూడా చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి. ఆల్మోస్ట్ ఎక్కడ జ్యువెలరీ చూసినా ఐదర్ డ్రాప్ షేప్ beads లేకపోతే ఈ beads నడుస్తున్నాయి ఇప్పుడు ట్రెండ్లో. ఈ beads కూడా మీకు లైన్ వచ్చేసి 500 రూపీస్ పడుతుందండి. సేమ్ డ్రాప్ షేప్ beads ఇందాక రెడ్వి చూపించా కదా, అలానే ఇది లైన్ వచ్చేసి 500 రూపీస్ పడుతుంది. లేదు మాకు సింగిల్గా కావాలి లూజ్గా కావాలి అంటే బీడ్ 12 రూపీస్ పడుతుందండి. లైన్ అయితే 500 రూపీస్, beads వైజ్ అయితే 12 రూపీస్ పడుతుందండి ఈచ్ బీడ్. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసుకోండి. మన దగ్గర present pink and dark green colour మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి.
ఇవి ఒరిజినల్ chetan rubys అండి. ఇప్పుడు chetan rubys చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదండి. ఇవి ఒరిజినల్ chetan rubys. ఇది మనకి చాలా చిన్న సైజ్ అండి, లైక్ 2 mm beads అట్లాగా. ఇది మనము సేమ్ బ్లాక్ beads చేసుకున్నట్టు దీంతో అయినా చేంజ్ చేసుకోవచ్చు, లేదంటే లేయర్ వైజ్ చేసుకోవచ్చు అట్లాగా. మీకు ఈ beads చాలా కాస్ట్ ఉంటుందండి, ఎక్కడ పడితే అక్కడ దొరకవు కూడా ఇవి. లైక్ గోల్డ్ షాప్స్లో తీసుకుంటే మీకు చాలా కాస్ట్ చెప్తారు. ఇవి లైన్ వచ్చేసి 600 రూపీస్ పడుతుందండి. ఇదిగోండి, ఇదంతా ఒక లైన్, లైక్ నేను మడిచాను, ఇదంతా ఒక లైన్. లైన్ వచ్చేసి 600 రూపీస్ పడుతుందండి. ఇవి chetan rubys. మీకు ఇన్ కేస్ లైన్ మొత్తం వద్దు, beads లూజ్గా కావాలి అన్నా కానీ వీటిలో కూడా మనం beads లూజ్గా ఇస్తామండి. కాకపోతే ఇవి ఒక్కొక్క బీడ్ వచ్చేసి 3 రూపీస్ పడుతుందండి. ఇది ఒక్కొక్క బీడే 3 రూపీస్ పడుతుంది. లైన్ మొత్తం అయితే 600 రూపీస్ పడుతుంది. అండ్ మన దగ్గర చేతన్ రూబీస్లోనే ఇంకొక మోడల్ కూడా అవైలబుల్గా ఉందండి. ఇదిగోండి ఇంకొక మోడల్, క్లియర్గా చూడండి. ఇది సమ్ రైస్ pearls beads అంటారు కదా, రైస్ pearls టైప్, ఆ టైప్లో వస్తుంది బీడ్. ఇది మనకి లైన్ వచ్చేసి 700 రూపీస్ పడుతుందండి. ఇదిగోండి, ఇది లైన్ వచ్చేసి 700 రూపీస్ పడుతుంది. యాక్చువల్గా ఇప్పుడు చేతన్ రూబీస్తో జ్యువెలరీ చాలా ట్రెండ్లో ఉంది. ఇది లైన్ 700 పడుతుంది. మాకు లైన్ వద్దు, beads లూజ్గా కావాలి అన్నా కానీ మీకు ఒక్కొక్క బీడ్ 9 రూపీస్ పడుతుందండి. ఇందాకటివి చిన్న beads ఒక్కొక్కటి 3 రూపీస్ పడతాయి, ఇవి ఒక్కొక్క బీడ్ 9 రూపీస్ పడుతుంది. లేదు లైన్ మొత్తం కావాలి అంటే లైన్ మొత్తం 700 రూపీస్ పడుతుందండి. ఇన్ కేస్ మీరు ఈ బీడ్స్తో ఏదైనా ఒక మోడల్ చూపించి కస్టమైజేషన్ కావాలి అన్నా కానీ మనం కస్టమైజ్ చేస్తామండి. మీకు ఈ బీడ్స్లో ఏదైనా ఒక బీడ్ నచ్చి వేరే కలర్ కావాలి అంటే మీరు ఎగ్జాక్ట్ కలర్ చెప్పి మాకు 1 వీక్ 10 డేస్ టైం ఇస్తే మేము తెప్పించడానికి ట్రై చేస్తామండి. షూర్గా తెచ్చిస్తాము అని అయితే చెప్పలేము, బట్ మేము తెప్పించడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాము. ఎందుకంటే జనరల్గా చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, మేము వెళ్ళే దగ్గర చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. బట్ నేను ఇప్పుడు ప్రజెంట్ నాకు అవసరమైన వాటి వరకే తీసుకొచ్చుకున్నానండి. ఇన్ కేస్ ఎవరికైనా వేరే కలర్స్ కావాలి అంటే చెప్పండి, ట్రై చేస్తాము. అండ్ ఈ బీడ్ కలెక్షన్ మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. If at all ఎవరికైనా beads కావాలి అంటే మన వాట్సాప్ నెంబర్ 8106641417కి స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టుకోండి. అండ్ ఎవరికైనా కస్టమైజేషన్ కావాలి అన్నా కానీ మేము కస్టమైజ్ చేసి ఇస్తామండి.
And ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరైనా beads collection కావాలి అనుకున్న వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా ఫర్దర్గా రా మెటీరియల్స్ వీడియోస్ కోసం please subscribe to our channel Nestam Vlogs.